మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman T V. నేను మీ శివప్రసాద్. పవిత్ర శ్రావణ మాసం ముగింపు దశకు చేరుకుంది. ఈ మాసంలో ఎంతో పవిత్రంగా భావించే చివరి శుక్రవారం కావడంతో ప్రముఖ పుణ్యక్షేత్రమైన Annavaram వీర వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది. అమ్మవారి అనుగ్రహం కోసం మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించే సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఆలయ అధికారులు ఈరోజు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సంవత్సరం సామూహిక వ్రతాలకు విశేష స్పందన లభించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు పదివేల మంది మహిళలు ఈ ఒకే చోట కూర్చొని కలిసికట్టుగా అమ్మవారిని పూజించారు. ఈ దృశ్యం భక్తి భావాన్ని మరింత పెంపొందించింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకు కూడా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వారికి జాకెట్ ముక్క, సత్యనారాయణ స్వామి వారి యొక్క రూపు, అలాగే ప్రసాదాన్ని ఉచితంగా పంపిణీ చేశారు. అయితే ఆలయ అధికారులు చేపట్టిన ఈ అద్భుతమైన కార్యక్రమం పట్ల మహిళా భక్తులు తమ సంతోషాన్ని అయితే వ్యక్తం చేశారు. వేలాది మందితో పెద్ద ఎత్తున ఈ వ్రతాలు నిర్వహించడం ఇదే ప్రప్రథమంగా జరిగిందని మహిళలు అయితే హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఆలయ ఈవో వీర్ల సుబ్బారావు ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఎక్కడికెక్కడ సౌకర్యాలను అయితే ఏర్పాటు చేశారు. ఎన్నడూ లేని విధంగా ఒక్కసారిగా పదివేల మంది మహిళలు ఈ సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొనడంతో ఆలయ ప్రాంగణం అంతా భక్త జనసందోహంతో నిలిచింది. సుమారుగా పదివేల మందితో ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని వేద పండితుల మంత్రాల నడుమైతే మాత్రం ఎంతో ఘనంగా నిర్వహించారు పురోహితులు. అయితే తాముకి ఎన్నడూ లేని విధంగా ఈ ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారని ఆలయానికి వచ్చిన భక్తుల మహిళా భక్తులు అయితే మాత్రం ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రతి ఏడాది కూడా ఇదే విధంగా తమకు ఈ దర్శన భాగ్యాన్ని, అమ్మవారిని సామూహికంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే దర్శన భాగ్యాన్ని కలగాలని మహిళా భక్తులు అయితే అధికారులను కోరుతున్నారు. ఇటు క్యూ లైన్లో వేకువజామున ఉదయం నాలుగు గంటల నుంచి కూడా ఆలయ ప్రాంగణానికి మహిళలు చేరుకొని ఆ క్యూ లైన్లో నుంచోగా వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మంచినీటి సౌకర్యాన్ని, అలాగే ఆ క్యూ లైన్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసుల బందోబస్తు నడమైతే ప్రతి మహిళలకు కూడా ఈ ఈ కార్యక్రమాన్ని చేసుకునే అవకాశాన్ని ఆలయ అధికారులు కల్పించారు.
జై శ్రీ సత్యదేవాయ నమః. శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం, ఐదవ శుక్రవారం రోజున మన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి సత్యవతి దేవి యొక్క సన్నిధిలో వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవడానికి దూర దూరాల నుండి భక్తులందరూ కూడా విచ్చేశారు. ఆ భక్తులందరికీ కూడా కొండ దిగువ నుండి కొండపైకి రావడానికి వారందరికీ కూడా ఉచితంగా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బస్సు దేవస్థానం బస్సులే కాకుండా ఈ మధ్య మనకి డొనేషన్ చేసినటువంటి అరబిందో వారి యొక్క బస్సు, అదేవిధంగా దివీస్ వారు ఇచ్చినటువంటి ఈరోజు రేపు ఎల్లుండ రెండు ఉచిత బస్సులు వారు ఇవ్వడం జరిగింది. ఆ ఉచిత బస్సులన్నింటినీ కూడా ఉపయోగించుకుని భక్తులందరినీ కూడా కొండ దిగువ నుండి కొండపైకి చేరవేయటం, కొండపైకి వచ్చిన తర్వాత వారందరికీ కూడా మనం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మొదలై ఈ శ్రావణ శుక్రవారం అందరూ కూడా పూజ చేసుకోవడానికి ఒక్కొక్క మండపంలో ఐదు వందల చొప్పున వ్రతాలు చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం అయింది. అంతేకాకుండా వారందరికీ కూడా పసుపు, కుంకుమ, వక్కలు, వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి అన్ని దినుసులతోటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ విధంగా నాలుగు మండపాల్లో ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం వరకు కూడా వ్రతాలు జరుగుతున్నాయి. ఈ వ్రతాల్లో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఉచితంగా మనం మంచినీటి సదుపాయం, ఉదయం పులిహోర, దద్దోజనం, పిల్లలకు వచ్చిన వారికి పాలు, బిస్కెట్లు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వ్రతం పూర్తి చేసుకున్న తర్వాత వారికి ఉచితంగా స్వామివారి ప్రసాదాన్ని ఇవ్వడం జరిగింది. అదే కాకుండా రాగి మాడ ఉచితంగా ఇవ్వడం జరిగింది. అందులో ఒకవైపు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ప్రతిమ, రెండో వైపు వరలక్ష్మి అమ్మవారి ప్రతిమ, ఈ రెండింటినీ కూడా భక్తులందరికీ కూడా సరఫరా చేయడం జరిగింది. భక్తులందరికీ ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా అన్ని చర్యలు తీసుకున్నాం. ఈ కార్యక్రమానికి మన ఆలయ సిబ్బంది అందరూ కూడా తోడ్పడ్డారు. అంతేకాకుండా వేద పండితులు, అర్చకులు, వ్రత పురోహితులు అందరూ కూడా, మీడియా ప్రతినిధులు కూడా సహాయ సహకారాలు అందించారు. ఈ విధంగా గత సంవత్సరం చూసుకున్నట్లయితే గత సంవత్సరంలో ఆరు వేల నూట తొంభై వ్రతాలు జరిగినట్లు మన సిబ్బంది తెలియజేశారు. ఈరోజు ఆరు వే ఈరోజు మొత్తం తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఈరోజు మొత్తం తొమ్మిది వేల ఆరు వందల ఎనభై వరలక్ష్మి వ్రతాలని చేసుకున్నారు. ముత్తైదులందరూ కూడా ఆలయం అంతా కూడా వారు ప్రదక్షిణలు చేసి రకరకాల భక్తి భక్తజన సందోహం, భక్త కార్యక్రమాల్ని కోలాటం అవ్వచ్చు, హరికథ కాలక్షేపం, బుర్రకథ కాలక్షేపం, తదుపరి యక్షజ్ఞ యక్షగానం, తర్వాత స్వామివారి ప్రార్థనలతోటి అంతా కూడా అన్ని కార్యక్రమాలని సాంకే మన సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించారు. ఈరోజు వారు అన్ని ప్రక్రియల్ని కూడా చాలా సంతోషంతో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ విధంగా పాల్గొనడానికి మనం అవకాశం ఇచ్చినటువంటి మన గా గ్రామ ప్రజలను కానీ, ఈ రెండు జిల్లాలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, రాజమండ్రి, విశాఖపట్నం వచ్చినటువంటి పరిసర వాళ్ళకి మనకు భక్తులు సేవకులుగా వచ్చారు. ముఖ్యంగా నాలుగు వందల మంది సేవకుల్ని ఈరోజు ఇందులో పాల్గొనడం జరిగింది. వారి సేవకుల ద్వారానే వారందరికీ కూడా మన వ్రతాలకు సంబంధించినటువంటి ద్రవ్యాన్ని కానీ, మంచినీరు కానీ, తదుపరి తర్వాత పులిహోర దద్దోజనం కానీ, అన్నదానం కానీ ఇవన్నీ కూడా వారి ద్వారానే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ విధంగా సేవలకు వచ్చినటువంటి వా భక్త సేవకులను అందరినీ కూడా నేను నా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని, ఆ స్వామివారి ఆశీస్సుల్ని పొందాలని, ఆ వరలక్ష్మి అమ్మవారు ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రావణ మాసం అనగానే స్త్రీలు చాలామంది ప్రతి శుక్రవారం రోజున ఇంటి వద్ద వరలక్ష్మి వ్రతం చేసుకోవడం, ముఖ్యంగా పౌర్ణిమాసి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. దాన్ని పురస్కరించుకుని శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున Annavaram దేవస్థానం వారు ఉచితంగా మహిళా భక్తులందరూ కూడా వరలక్ష్మి వ్రతాలు చేసుకునేందుకు వీలుగా సౌకర్యాలు కల్పించారు. స్వామివారి సన్నిధిలో ప్రతినిత్యము కళ్యాణం జరిపించే నిత్య కళ్యాణ మండపంలో, అలాగే వాయువ్రత మండపం, నైరుతి వ్రత మండపాల్లో భక్తులు, మహిళా భక్తులందరూ కూడా వరలక్ష్మి వ్రతాలు చేయడానికి వీలుగా ఉండేటట్టుగా వ్రత సామాగ్రి ఏర్పాటు చేశారు. అలాగే భక్తురాలకు ఉచితంగా రవికల బట్ట, అమ్మవారి యొక్క వరలక్ష్మి అమ్మవారి యొక్క రూపును అందజేశారు. తోరాలు ఏర్పాటు చేశారు. స్వామివారి ప్రసాదం కూడా అందజేశారు. చాలామంది అంటే సుమారు ఎనిమిది వేలు పై పడి ఈరోజు స్వామివారి సన్నిధిలో వరలక్ష్మి వ్రతాలు చేశారు. వరలక్ష్మి వ్రతాలు ఆచరించినటువంటి మహిళా భక్తులందరికీ కూడా దేవస్థానం వారు ఉచితంగా భోజన సదుపాయాన్ని కలుగజేశారు. శ్రీమాత్రే నమః. జై జై సత్యదేవ.
తాడిపత్రి నుంచి వచ్చామండి. రథం అంటే చాలా గొప్పగా జరిగిందండి. ఖాళీగానే ఉందండి.
ఏర్పాట్లన్నీ బాగున్నాయి ఆలయంలో.
ఏర్పాటు కూడా చాలా బాగా చేశారండి. అన్ని అన్ని ఏంటండి ఎలా చెప్పినా కానీ చాలా బాగా చేశారండి.
ఎలా ఫీల్ అవుతున్నారు? ఎలా ఉంది వ్రతం?
ఇవన్నీ ఎట్లు గట్లుగా కూడా కూడా అందియడం చాలా బాగుందండి. గొప్పగా చేశారండి.
అన్ని ఏర్పాట్లు బాగానే చేశారు.
బాగున్నాయండి ఏర్పాటు అండి. ఇంకా చేసి చేయడం ఒప్పుగా చేస్తున్నారు.
మాది ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామం నుంచి వచ్చామండి. నా పేరు పొన్నాడ నాగలక్ష్మి.
ఆ, ఇక్కడ చాలా బాగా ఆ, కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరిగిందండి. మాకు నల్లమిల్లి కృష్ణబాబు గారు మా ఇంటింటికి వచ్చి ప్రచారం చేశారు సార్. ఆ, దానివల్ల మాకు మా మారుమూల గ్రామంలో కూడా ఆయన వచ్చి చెప్పడం వల్ల ఇక్కడ ఆ, వరలక్ష్మి వ్రతాలు అనేవి జరుగుతున్నాయి అనేసి మాకు తెలిసిందండి. ఇక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా చాలా బాగా చేశారండి. ఆ, అలాగే దేవస్థానం వారికి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. అలాగే నల్లమిల్లి కృష్ణబాబు గారు ఆ, చాలా సేవలు చేసి ఇక్కడ దాకా చాలా మంది భక్తులను అనేది తీసుకొచ్చారండి. ఆ, మా మా ఊరు నుంచి మ్యాక్సిమం ఒక నూట యాభై మంది దాకా వచ్చామండి. అందరం కూడా ఆటోలు పెట్టుకుని వచ్చాము. ఆ, ఆయన సేవల్ని ఇలాగే గుర్తించాలని దేవస్థానం వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
మాది ఏలేశ్వరం అండి. వారికి పూజ చేసుకోవడానికి వచ్చేవండి. వ్రతం చేయించుకోవడం బాగా జరిగిందండి. మేము ఒక ఇరవై మంది వచ్చామండి. చాలా బాగా చేశారండి. అన్నం ప్రసన్నం అన్ని కాడ బాగానే, భోజనం కాడ బాగానే చే- చే- పెట్టారండి. చాలా బాగుందండి. మళ్ళీ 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 సంవత్సరం సంవత్సరం కూడా ఇలా రావాలని మేము అనుకుంటున్నామండి. చాలా బాగా జరిపించారండి.
మాది ఇరుపాక గ్రామం అండి. జగ్గంపేట మండలం నుంచి వచ్చాము. ఇరుపాక నుంచి నూట ముప్పై మంది భక్తులు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి Annavaram దేవస్థానానికి వచ్చామండి. మేము ఇక్కడ Annavaram సత్యనారాయణ స్వామి ఉచిత వరలక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి వచ్చామండి. ఇక్కడ ఆలయ సిబ్బంది ఎంతో మర్యాదగా, ఘనంగా, ఎంతో వైభవంగా ఆలయ సిబ్బంది వ్రతం మహిళలకు ఉచితంగా చేస్తున్నారండి. ఇలాంటి ఈ మళ్ళీ మళ్ళీ ఈ సంవత్సరాలు మళ్ళీ సంవత్సరాలకు చేసుకోవాలని కోరుకుంటున్నామండి. జై సత్యదేవ, జై జై.
మాది మావిడాడండి. నా పేరు కర్రి మంగతాయారండి. మేము మావిడాడ నుంచి ఎనభై మంది వచ్చామండి. చాలా బాగుందండి Annavaram. అన్ని కూడా పూజలేటి, వ్రతాలేటి, భోజనాలేటి అన్ని కూడా బాగున్నాయండి. చాలా బాగా జరుగుతున్నాయండి. చాలా చాలా బాగా ఇంత గొప్పగా చేస్తున్నారని అనుకోలేదండి. చాలా బాగున్నాయండి.